హాయ్ అండి, కజ్జికాయలు చేయడం కోసం బౌల్లో 2 కప్పుల వరకు మైదా వేసుకోవాలి. పావు కప్పు వరకు రవ్వ, రుచికి సరిపడా సాల్ట్, 2 స్పూన్ల వేడి నూనె పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా మనం పిండినైతే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకొని ప్యాన్లో 2 స్పూన్ల వరకు నెయ్యి పోసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకొని వీటినన్నిటిని బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోనే హాఫ్ కప్ వరకు రవ్వ వేసుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 కప్ వరకు ఎండు కొబ్బరి తురుమును వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పూర్తిగా చల్లారేలోపు మనం మిక్సీ జార్లో ముప్పావు కప్పు వరకు చక్కెర, 2 ఏలకులు వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకొని మనం చల్లారనిచ్చిన మసాలాలో ఇవన్నీ వేసుకోవాలి. చక్కెర, డ్రై ఫ్రూట్స్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసుకోవాలి. మనం పూరీలాగా వీటిని అయితే మంచిగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత కజ్జికాయలు చేసే ఫోల్డర్ ఉంటే దాంతో పెట్టుకొని మనం స్టఫింగ్ అంతా లోపల పెట్టి సైడ్ అంతా వాటర్ అప్లై చేసుకుని బాగా ప్రెస్ చేసుకుని ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసి ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లోనే రెండు పక్కల బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే మన కజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.